హాస్పిటల్ పంపించేశావు మరి నాతో పాటు వచ్చి ఈ పెట్టిన ఎవరు రెడీ చేస్తారు అదా ఏం చేయాలని ఆలోచిస్తున్నా మామయ్య డబ్బులు నువ్వు ఒకటి ఏమయ్యా పోనీ ఇతని తీసుకెళ్ళమంటావా ఇదంతా నేను అడిగా తీసుకో చాలా థ్యాంక్స్ ఆ సోది నయాల వల్ల ఏ పని జరగట్లేదని అన్నతో పాటు వెళ్లి ఆ పెట్టిని మాత్రం ఫిక్స్ చేసి ఇవ్వరా ప్లీజ్ రా అయ్యో రాపీఎల్ కి వెళ్ళాలి ఐపీఎల్ మ్యాచ్ రేపు ఉదయం జరిగేది ఇప్పుడు వెళ్తే రాత్రికి వచ్చేయచ్చు రా నేనంత దూరం వెళ్ళొస్తే టైర్డ్ అయిపోతాను తమ్ముడు మీరు క్రికెట్ ఆడతారా చూస్తానన్నా చూడడానికి టైర్డ్ అయిపోతావా నితీష్ కుమార్ ఒక్కసారి వెళ్తే ఆడికి మూడు వందల రూపాయలు ఇస్తాను రా నీకు కావాలంటే రెండు వందలు కలిపి ఐదు వందల రూపాయలు ఇస్తాను ఇస్తావా మామా వారి పిచ్చినా కొడక ఇదిగా డబ్బు డబ్బు అని పరా అన్నా వెళ్దాం అన్నా రేయ్ బట్టి తీసుకుంటారా డ్రైవర్ బాబు బండి సరేనా రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చి పంపించు ఒరే వెటికెళ్ళి అనయా పని బాడ లెక్కలో సరే అనయా బాబు ఈ వ్యాన్ అతను సొంతమేనా అసలు ఇంతవరకు ఏం సొంతంగా కొన్నాడు వ్యాన్ కి ఫినాన్స్ చేశాడు వడ్డీ రాలేదు అసలు రాలేదు అందుకే వ్యాన్ ఎత్తుకొచ్చి వ్యాన్ కి డీసీలు డ్రైవర్ కి బేటా ఇచ్చి నడిపించుకుంటున్నాడు అదే కదా అనుకున్నాను ఇది ఐస్ బాక్స్ పెట్టి బండ్లో లేదే పరుగు అంటే అలాంటి ఇలాంటి పరుగు కాదన్నా ఇవాళ రాత్రికి రిటర్న్ అయ్యి రేపు ఉదయాన్నే ఒక పెళ్ళి సవారికి వేరే వెళ్ళాలి ఏంటి బాబు శవపేట తీసుకెళ్లే బండ్లో పెళ్లి పనులు ఏంటయ్యా అందుకే కదా మా మామయ్య దీన్ని ఇక్కడ తగిలించాడు ఇదేంటయ్యా దీని పేరు ఇంగ్యాంగ్ దీన్ని చూస్తుంటే మా ఊళ్ళో పాములు మసలాడుతున్నట్టుగా ఉంది అన్నా ఈ రాత్రి పగలు సంతోషం దుఃఖం జననం మరణం ఇవన్నీ లైఫ్ లో మళ్ళీ మళ్ళీ వచ్చి వెళ్తూనే ఉంటాయి వీటన్నిటినీ సమంగా తీసుకొని ప్రశాంతంగా ఉండాలన్నదే పండు మామ పద్ధతి బండి ఆపోయ్యా ఎందుకన్నా అదే కుట్టు దాటిపోయామయ్యా బండిని కొంచెం లెఫ్ట్ లో ఆపు సైడ్ లో ఆపు అక్కడ వెళ్ళనా దిగు దిగువ త్వరగా దిగు వెళ్ళు అక్కడే చెప్పాను కదా త్వరగా దిగ జాగ్రత్తగా దిగన్నా పడిపోద్దురా రే నువ్వు వెయ్యి రూపాయలు అడిగావు కదా నేను పదిహేను వందలు రెడీ చేశాను చిన్న పనుందని కాస్త బయటికి వచ్చాను కొంచెం లేట్ అవుతుంది రాగానే చిన్నగా బయలుదేరుతాం రా ఆ నువ్వు రెడీగా ఉంటుందో

ముసలిది వెయిట్ పార్టీయా ఆవిడ కొడుకు ఒకడు సౌదీలో ఉన్నాడు వాడు నాకు ఫోన్ చేసి అన్నా నేను వచ్చేంత వరకు మా అమ్మ బాడీని చాలా భద్రంగా చూసుకోవని అన్నాడు నేను సరే అన్న మాట నిలబెట్టుకోవాలి కదా అన్న సౌదీలో నుంచి ఒకటి చెప్పాడని ఒక బాడీకే బాడీ గార్డ్ అయిపోయావే వాడు ఏమన్నా అంత పెద్ద మనిషి ఏంటి అలాగే అలాగేం లేదయ్యా ఊళ్ళో పశువులు మేపుకుంటూ ఉండేవాడు పశువుల్ని మేపినా వాడు ఒక మనిషే కదా వాడులో కూడా ప్రేమ పుట్టింది ముత్తుమరికి వడివేలు అనే ఒక అన్న ఉన్నాడు వాడు కట్టార్లో పని చేస్తూ ఉండేవాడు వాడికి వీళ్ళ ప్రేమ విషయం తెలిసింది అంతే ఎంతో కొబ్బరుంటే వదలే ఎప్పుడే నేను ముఖం అద్దంలో చూసుకున్నాం రా ఇప్పుడే చూసుకున్నాను చూసావు కదా నా చెల్లి తెలుపు నువ్వు నలుపు తను పదో క్లాసు నువ్వు ఎనిమిదో క్లాస్ కాచుకునే వాడికి నా చెల్లి కావాల్సి వచ్చిందా వడివేలు ఆవుల్ని మేపి నుండి దేవుడు అంటున్నారు గేదెల్ని మేపి నన్ను భావం లేవా ఓ అయితే నువ్వు దేవుడు దాంతో వాళ్ళ ప్రేమకి కమా పడింది ఏంటన్న ఫుల్ స్టాప్ అనకుండా కమా అంటున్నావు అరే అక్కడేనయ్యా విషయం అంతా ఉంది మలయప్పన్ తప్ప ఇంకెవ్వరిని పెళ్లి చేసుకోను అని ముత్తుమారి చాలా స్ట్రాంగ్ గా నిలబడింది నేను కూడా సంపాదించి చూపిస్తాను అని మలయప్పన్ సౌదికి వెళ్ళిపోయాడు సౌదీకి వెళ్ళిపోయాడా అక్కడేం చేస్తున్నాడు అన్న ఎందో క్లాస్ ఫెయిల్ అయిన వాడికి అక్కడ కలెక్టర్ ఉద్యోగం వస్తుందా అక్కడ ఒంటిలు మేపుతున్నాడు ఇక్కడ గేదెలు మేపాడు అక్కడ ఒంటెలు మేపుతున్నాడు అనమాట ఏంటయ్యా ఒంటెలు మేపుతున్నాడు అని ఎగదాడిగా అక్కడ అతను ఎవరి ఒంటెలు మేపుతున్నాడో తెలుసా చూడు ఇది కూడా చూడు సౌదీ మహారాజు ఒంటెల్ని ఒక తల్లిలాగా చూసుకుంటూ ఆ రాజే తన అభిమానిగా మారేలా చేశాడు మలయప్పన్ ఓహో అదా విషయం రే అక్కడ నిలబడిన అటాక్ పండి అక్క వనజే కదా రే

అన్నయ్య పెద్ద క్రియలు పెద్ద బస్సు వెళ్ళిపోయింది పొద్దున్న ఐదున్నరకే మళ్ళీ బస్సు ఎంత అలా నుంచి ఒక ఏం చెయ్యాలని అనుకుంటున్నాను మీరే వచ్చేసారు ఇంకేముంది మలయా పని వస్తేనే విశేషం ఐఫోన్ తీసుకురామని చెప్పాను తెస్తాడో లేదో చూద్దాం ఏమా అమ్మ అంత్యక్రియలకు వస్తూ ఇవన్నీ తీసుకురామని చెప్పావాడు తీసుకురాకపోతే ఆడి చేతిలో ఉండేది లాక్కు ఏమంటావు వెటికెళ్ళి ఫైనల్ కాడ్లో దెబ్బ తగిలి పేషెంట్ పారాప్లజిక్ కండిషన్లో ఉన్నాడు ఫార్టీ ఎయిట్ అవర్స్ అయితే గానీ ఏంటనేది చెప్పలేము అది సరే ఇతను ఎందుకు చెట్టెక్కాడు చక్రవడ్డీ వాళ్ళు వల్లే ఇలా అయింది ఓ ఇది చక్రవడ్డీ కేసా ఏమా పోలీసు ఇన్ఫార్మ్ చేశావా లేదు డాక్టర్ ఏంటమ్మా నువ్వు ఒక అతను వడ్డీ భర్త చెట్టు మీద నుంచి దూకితే ఇంకా పోలీసులకి చెప్పలేదు అంటారు చెట్టు నుంచి కింద పడిపోయారని నాతో చెప్పారు సార్ చక్రవడ్డీ టార్చర్ అని నాతో చెప్పలేదు సార్ ఎలా చెప్తారమ్మా చక్రవడ్డీ వాళ్ళు కుతికల మీద కూర్చున్నప్పుడు సామాన్యులు అసలు ఎలా మాట్లాడగలరు మనమే ముందుకు వచ్చి పోలీసులకి ఇన్ఫార్మ్ చేయాలి ముందు పోలీసులకు ఫోన్ చేయమ్మా ఓకే డాక్టర్

చూసి ఏం చేయబోతారు అది తనేది ఉందిగా మాకు చేయాలి చేయాలి ఏంటి షణ్ముఖం సరుకు గిరుకు చాలా ఎక్కువగా ఉన్నట్టుంది అవునయ్యా ఊళ్ళో ఓ ముసలు చనిపోతే దీన్ని తీసుకువెళ్తున్నావు ఈ పాటికి నువ్వు వ్యాపారం చేసి అంత సరుకు తీసుకువెళ్తున్నావు కదా ఏం తప్పు షణ్ముఖం ఏంటో ఆ ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయ్యింది రెన్యూల్ చేయించలేదా సారీ సార్ చేస్తాను సార్ అన్నా ఏమిటన్నా ఇన్స్పెక్టర్ తెలుసు మాట్లాడు వస్తాను నీ పేరేంటయ్యా అంటోని స్వామి

అన్నా ఇక్కడ ఇంత లేట్ అవుతుంది నేను రిటర్న్ అయిపోతే ఐపీఎల్ కి వేరే వెళ్ళాలి ఉండు భయ్యా మాట్లాడొస్తాను కదా ఉండు మీరు ఎప్పుడు మాట్లాడొచ్చి నేను ఎప్పుడు బయలుదేరేది టైం అవుతుంది సార్ కొంచెం త్వరగా పంపండి షణ్ముగం నీకు మాత్రం టైం అవుతుందా మాకు టైం అవట్లేదండి ఏంటి తొందర సార్ పొద్దున్నే చనిపోయింది లేట్ అయితే బాడీ చెడిపోతుంది ఏయ్ లోపల బాడీ ఉందా ఐస్ పెట్టుకు తోడుగా నాలుగు బాడీలు వెంట ఉన్నాయి సార్ లెక్కర్ తేవడమే కాకుండా శవాలు తీసుకెళ్లే బండిలో షేరటోళ్ళ మనుషులు లెక్కించినట్టుగా అంత మంది లెక్కించుకుని తీసుకోవాలి నీకు తెలియదైంది చట్టప్రకారంగా ఈ బండిని సీజ్ చేసి నిన్ను ప్రొహిబిషన్ కింద రిమాండ్ లో పంపించాలి ఏమీ తెలియకుండా వస్తారు మాట్లాడతాను బాబు నీ దగ్గర డబ్బు ఉంది కదా అతి అన్నా నేనే ఐపీఎల్ మ్యాచ్ చూడడానికి పదిహేను వందలు అప్పు తీసుకున్నాను అతను మూడు వేలు అడిగాడు పదిహేను వందలు మాట్లాడి సెట్ చేశాను నువ్వు డబ్బులు ఇచ్చావంటే ఊళ్ళోకి లెక్క ఇచ్చేస్తాను ఇచ్చేస్తారు కదా అరే ఇస్తానయ్యా ఇవ్వు ఎంత ఉంది ఏంటి ఉండి హెడ్ ఏంటి మాట్లాడతావు సార్ నేను బయలుదేరం సార్ మళ్ళీ కరుద్దాం బండి వయ అమ్మా బండి బండి ఇతనే సార్ జరిగింది ఒక ఉంటుంది సార్ రెండున్నరకి జరిగితే ఎప్పుడు కంప్లైంట్ ఇస్తున్నారు ఎవరమ్మా అకేష్ అదేనమ్మా ఆ వడ్డీకి తిప్పి పేరు చెప్పు పండ్బండి సార్ ఎవరా ఊరు బయట జంక్షన్ దగ్గర కొట్టు పెట్టుకున్నాడే అతనే కదా అవును సార్